క్యాన్వాస్ కోసం వచ్చాను, మొత్తానికి కనపడింది క్యాన్వాస్ అయితే.
క్యాన్వాస్ తీసుకోవడం తీసేసుకున్నాను. బొమ్మ వేసేటప్పుడు ఉంటుంది నాకు. Let's see ఏం చేస్తానో, ఏం వేస్తానో. అండ్ పెయింటింగ్స్ తీసుకుందాం ఇప్పుడు వెళ్ళి. ఓకే, ఎక్స్క్యూజ్ మీ, కనబడింది మన లోపల.
ఏది తీసుకుందాం? ఇక్కడ షాపింగ్ చేయాలంటేనే ఫస్ట్ ఇదే తలనొప్పి. ఇక్కడనే కాదు ఎక్కడైనా కానీ. ఎందుకంటే లైక్ ఒకటి తీసుకుందామని వస్తాం, దానికి ఇంకొకటి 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 చూసుకుంటూ కన్ఫ్యూజ్ అవుతూ ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలి అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఇప్పుడు ప్రెజెంట్ నేను ఆ సిచ్యువేషన్లోనే ఉన్నా. ఒకటైతే 10 కలర్స్ ఉంది, ఒకటైతే 12 కలర్స్ ఉంది. ఏది తీసుకోవాలా అని చెప్పేసి ప్రైస్ చూస్తున్నాను అనమాట. పాప మీ ఆంటీకి సైడ్ అంటిద్దాం. పాపం thank you అని చెప్పింది. మరి మన కన్ఫ్యూజన్కి వచ్చేద్దాం. దీంట్లో ఓవరాల్గా ఇది తీసుకుందామని చెప్పి తీసుకున్నా. తర్వాత తీసుకున్నాక వేరే కనపడింది ఆయిల్ కలర్స్ అని. మరి నేను తీసుకున్నానప్పా అని చెప్పి డీటెయిల్గా చూస్తుంటే ఆయిల్ కలర్ తీసుకోలేదు, లైక్ వాటర్ కలర్ తీసుకున్నా. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా తీసుకొని క్యాన్వాస్ అవన్నీ పెట్టేసుకున్నానా. పెట్టుకున్నాక వెళ్తూ ఉంటే పెన్సిల్ గుర్తొచ్చింది, పెన్సిల్ కానీ తీసుకోవాలి కదా అని చెప్పి. ఇంకా పెన్సిల్ ఎక్కడ అని చెప్పి ఇంకా క్యాన్వాస్ పట్టుకొని తిరుగుతూ ఉన్నా. ఇంకా అటు సైడ్ వెళ్ళాలన్నమాట. ఇంకా అటు సైడ్ వెళ్ళాలంటే ఆయన ఎవరో వర్కర్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు, అంత సెట్ చేసుకుంటూ. సరే ఇంక ఇటు సైడ్ వెళ్దామని చెప్పి వెళ్తుంటే ఈ బాక్స్ కనబడింది. అది సేమ్ నా దగ్గర ఉంది తెలుసా, ఇలాంటి బాక్స్ పెద్దది. ఇంకా సరేలే ఆయన ఇంకెందుకు డిస్టర్బ్ చేయమని అలా తిరిగి వెళ్దామని చెప్పేసి ఇంకా ఇలా వచ్చాను.
ఈ పెన్ పెన్సిల్ తీసుకుందాం, బ్లూ ఆర్ ఎల్స్ పింక్. ఇంకా వెనకాల ఏదైనా కలర్స్ ఉన్నాయా?
మొత్తం పింక్ బ్లూనే ఉంది. ఇంకా పింక్ తీసేసుకుంటున్నాను నేనైతే.
ఓన్లీ ఇదే కదా, ఇంటికి వెళ్ళినా గుర్తొస్తా, అయ్యో అది కానీ తెచ్చుకుంటే బాగుండే కదా.
ఇంకా బిల్డింగ్ కౌంటర్కి అయితే వచ్చేస్తున్నాను. ఇంకా అవన్నీ క్లోజ్డ్ ఉన్నాయి కౌంటర్స్. ఇంకా ఈ రెండే ఓపెన్ ఉన్నాయి. ఇంకెవరో ఒకరు వెళ్తే వెళ్దామని చెప్పేసి చూస్తున్నా. ఈ అమ్మమ్మ వెళ్ళేటట్టు లేదు, ఇంకా అటు సైడ్ వెళ్దామని వెళ్ళి చూస్తే ఆయన అయిపోయింది.
బ్యాగ్ వద్దని చెప్పా, చేతిలో పట్టుకుని పోతున్నా క్యాన్వాస్.
ఇంత మంచి ప్లేస్ వదిలేసి అటు సైడ్ రోడ్ మీద ఎందుకు పోతాను చెప్పండి. ఎంతసేపు ఉంది తెలుసా? 23 మినిట్స్ ఉంది నేను నడచడానికి.
ఇప్పుడు ఉంటుంది చూడు నాకు ఎండ, మాడి మస్ అయిపోతాను. క్యాన్వాస్ అడ్డుగైనా పెట్టుకుందామా?
ఇంకా అలా వస్తుంటే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అవి ఉంటుంది కదా మన దగ్గర, సేమ్ అలానే ఒక చోట కనపడింది అనమాట. జోయాలుకాస్, మలబార్ అవన్నీ. ఎప్పుడైనా వెళ్ళి దాని కానీ వ్లాగ్ చేసి పెడతాను. దాని రేట్స్ అయితే నాకు ఇప్పుడు ఐడియా లేదు.
ఇవేవో భలే ఉన్నాయి అబ్బా, అందరు ఇవే వాడుతున్నారు. జర్రని పోయేది. మా పిల్లలు ఆడుకుంటారు నార్మల్గా వీధులలో, మన ఇళ్ళ కాడ.
మొన్న ఒకసారి వచ్చాను కదా,
అదే అనమాట రూట్. సో కొంచెం మ్యాప్స్ చూసుకోకుండా పోతున్నా, బట్ వెనకాల మ్యాప్స్ ఉన్నాయి. ఈ టెడీ బేర్ చూడు ఎంత బాగుందో. రెడ్ టెడీ బేర్ నాకు ఇష్టం. Red teddy bear, teddy bears.
ఇక్కడ చూడు ఎంత బాగా కార్స్ అంటే ఇక్కడ దుబాయ్ అబ్బా తల్లి ఎంత బాగున్నాయి తెలుసా కార్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, అసలుకి ఎంత బాగున్నాయో. నేను ఎక్కువగా చూసింది టాక్సీస్ ఎక్కువగా. ఆ టాక్సీస్ కానీ కొంచెం బాగున్నాయి అందంగా. ఈ ట్రాలీస్ కానీ ఎక్కడ చూసినా ఇవే ఉంటాయమ్మా పిల్లలకి. వామ్మో జారుతుంది ఇక్కడ. ఏం మాట్లాడుతున్నారో ఏమో, వాళ్ళకైనా అర్థమైందో లేదో.
మొత్తానికి మాల్ ఆఫ్ ఎమిరేట్స్కి దగ్గరలో అయితే వచ్చేసాను. ఇంకా అక్కడ చూస్తే ఒక చోట లైక్ ఒక క్రాస్గా ఒక యాంగిల్లో స్టోన్స్ అంత నీట్గా వాళ్ళు ఆర్కిటెక్చర్ చేశారనమాట. అది చూపిస్తాను చూడండి జూమ్ చేసి కదా, కనబడుతుందా ఎంత నీట్గా? ఆగండి ఇంకా జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ బాగుంది చూడండి. ఇక్కడ
ఎంత బాగుంది గ్లాస్ లోపల వాటర్. దగ్గరికి వెళ్ళి చూపించాలా? చూపించాలా వద్దా? చూపించాలా వద్దా? చూపిస్తా. ఎంత అందంగా ఉందో కూర్చోవడానికి. ఈవినింగ్ టైంలో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మాల్ ఆఫ్ ఎమిరేట్స్కి వచ్చినప్పుడు మనము కూర్చొని నాకు నైట్ ఒక రోజు వచ్చా కానీ నాకేం కనపడలేదు. వీళ్ళు నైట్ ఒకటి ఆన్ చేస్తారేమో వాటర్ ఫ్లో అవ్వడానికి. అని జిరాఫీ.
ఇంకా వరుసగా కేవ్స్, రెస్టారెంట్స్ అవే ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ రైట్ సైడ్ చూసారా మాల్ ఆఫ్ ఎమిరేట్స్ది ఎంట్రన్స్. ఆగండి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. కనపడిందా? Mall of the Emirates. దానిపైన పైప్ లాగా ఉంది కదా, దాంట్లో స్కేటింగ్ చేస్తారంట, ఐస్ స్కేటింగ్. ఎంట్రన్స్ ఇది. మెయిన్ ఎంట్రన్స్ వేరే చోటు ఉంది, ఇది లైక్ కొంచెం షార్ట్ ఎంట్రన్స్ అనుకోవచ్చు. ఇంక ఇలానే వెళ్ళాలి. కొంచెం ఫాస్ట్ మోడ్ పెట్టేస్తా.
Be red streets. ఇప్పటి నుంచి నేను వీడియోస్లో కనపడే పేర్లు చదువుతూ వెళ్తా, ఓకేనా? నెక్స్ట్ వచ్చే
ఉంది కదా చెక్స్ చెక్స్గా.
దీని పేరు చెప్పాలా? ఏ మన దగ్గర మినీసో ఉన్నట్లు ఇక్కడ ముముసో ఉంది. నేను చూసాను ఇక్కడ, ఏ సేమ్ మినీసో లాగానే ముముసో ఉంది ఈడ అనుకున్నా. ఓకే, అయ్యయ్యో నేను చెప్పేసానే. దీని పేరు ఏం పేరు? లార్ టొబాకో వేపర్ అంట. ఇదేంటి? డుయో జుయో లు ముముసో. ఇదైతే కరెక్ట్. ముముసోనా ముముసోవో తెలీదు.
ఇప్పుడు ప్రెసెంట్ వెళ్ళేది వావ్, అక్కడ కాఫీ అండ్ రోసెస్ అంట. ఎంత బాగా డిజైన్ చేశారో వాడు. జూమ్ చేసి లోపలంతా రోసెస్ ఉన్నట్టుంది. నెక్స్ట్ ఇంకా అక్కడ వరుసగా ఉన్నాయమ్మా, కొన్ని కొన్ని చదువుతాను. ఇదేంటి అసలుకి?
మెయిన్ ఈస్టా మీమ్ ఈస్టా? నాకు చెప్పండి ఏంటో అది. మీమ్ ఈస్ట్ అనుకుంటున్నా. ఏందో పప్పా రోటీ అంట.
అండ్ నెక్స్ట్ ఎండ చూడు ఎంత ఉందో. జస్ట్ వ్యాలీ. అసలు ఆ డ్రెస్సులు ఏందో, అసలు డ్రెస్సులు ఎందుకు ఉంటాయి. Next and the last I hop restaurant. And I want to go, I want to cross. Bye bye. Fast mode పెడతాను.
ఇక్కడ సో మనం చూడాల్సిన అవసరం లా, దాటేయచ్చు అనమాట. వాళ్ళే ఆగుతారు. సిగ్నల్ లేని చోట ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. కానీ మన సెక్యూరిటీ మన సేఫ్టీ అంటే సైడ్కి చూసి వెళ్ళడమే బెటర్. అఫ్కోర్స్ వాళ్ళు ఆగుతారు, బట్ మనం చూసుకొని వెళ్ళడం బెటర్. లోపలికి వెళ్ళినప్పుడు ఇప్పుడు నా ఫేస్ చూడండి.
ఎంత చల్లగా ఉండాలి సార్. Full set.
Open మన
బయట ఉన్నట్టున్నాడు ఆయన ఎవరో. సడన్గా ఓపెన్ వచ్చింది.
అయ్యో ఇప్పుడు ఉంటుంది మనకి.
అమ్మా keys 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 keys, where are your keys?
బాగున్నాయా మా కీస్? ఉందా? సక్సెస్ఫుల్లీ ఎన్ని లాక్స్ చేసాను.
చెప్పులు పెట్టేసా.